కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో ఇటీవల సంభవించిన అగ్ని ప్రమాదంలో నిరాశ్రయులుగా మిగిలిన పలు బాధిత కుటుంబాలను వైసీపీ నేతలు పరామర్శించారు. నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు మధునూరి మురళీకృష్ణరాజు బాధితులను కలిశారు. అగ్ని ప్రమాద బాధితులు రాళ్ల ఆనందరావు, రాళ్ల అప్పారావు, రాళ్ల రాజులకు ఒక్కొక్క కుటుంబానికి 10,000 రూపాయలు, పిల్లి సూరిబాబు కుటుంబానికి 5,000 రూపాయలు, మొత్తం 4 కుటుంబాలకి 35,000 రూపాయలు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆర్థిక సహాయం అందజేశారు. పేద కుటుంబాలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని మురళీకృష్ణరాజు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని ప్రజలకు అవగాహన కల్పించాలని తెలిపారు. ఇల్లు కోల్పోయిన వారికి పక్కా గృహాలు నిర్మించి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అయితే ఈ కార్యక్రమంలో మాజీ వైస్ సర్పంచ్ మేకా చంటిబాబు, విత్తనాల నాగేశ్వరరావు, దేవలక్ష్మి, తుట్ట జమీందారు దేవారాము, కొల్లబోయిన యేసుబాబు, ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ పెద్దపాలెం గ్రామంలో ఒక బాగా నిరుపేదలైనటువంటి, బాగా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఒక పేదవారు 4 కుటుంబాలు వరుసనే 4 ఇళ్ళు పూర్తిగా దగ్ధమవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళ కుటుంబాలను చూస్తే నేను ఒక 2 నెలల కిందట ఈ కుటుంబాల్లో ఒక వ్యక్తికి బాగోకపోతే పరామర్శించడానికి వచ్చాం. ఆ రోజే ఎంతో మనసు చెలించిపోయింది ఆ కుటుంబాలను చూసి. అలాంటి కుటుంబాలకి దారుణంగా ఈ కరెంటు ఇబ్బంది వల్ల ఏదో ఒక వైరు పడి ఈ 4 కుటుంబాలు కూడా పూర్తిగా దగ్ధమైంది. దగ్ధమైనా కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నిరుపేదలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా వారికి ఏ విధమైనటువంటి సాయం చేయకుండా ఈరోజు ఎంఆర్ఓ గారు కానివ్వండి, లోకల్ పంచాయతీ వారు కానివ్వండి, ఏ గవర్నమెంట్ తరఫున ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఒక నిరుపేదలు వాళ్ళకి తక్షణ సహాయం చేయడం కానీ, ఏదైనటువంటి సహాయం చేయడం కానీ ఎక్కడా నిర్లక్ష్యంగా కూడా వాళ్ళని రోడ్డు పాలన చేసినటువంటి పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 3 సెంట్లు స్థలం ఉంది, ప్రతి నిరుపేదకి ఇల్లు ఇస్తానన్నారు. కానీ కాలిపోయిన ఇళ్ళకి కూడా ఈ నియోజకవర్గంలో చాలా దిక్కులకు వెళ్ళాం కానీ ఎక్కడా ఇవ్వని పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిరుపేదకి ఇల్లు ఉండాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఈ రాష్ట్రంలో 34 లక్షల మందికి ఇల్లు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం మోసం చేసి ఈ బీసీలు 50 ఏళ్ళకే పెన్షన్లు ఇస్తానన్నారు, 3 సెంట్లు స్థలం ఇస్తానన్నారు. ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కడా మనసు చెలించకుండా ఒక్క ప్రభుత్వం తరపునే ఈ రోజు కూడా ఒక్క రూపాయి సాయం చేయకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం, సిగ్గుచేటు కూడా. ఇప్పటికన్నా మీరు స్పందించి ఈ ప్రభుత్వం వెంటనే తక్షణంగా వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లు, నిత్యావసర వస్తువులు ఇచ్చి పక్కా గృహాలు ఏర్పాటు చేస్తారని మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.